Hi everyone, అందరికీ నమస్తే. Welcome to our channel Ganapathi properties. మీరు ఎవరైనా మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ పొందాలనుకుంటున్నారా? లేదా ఇల్లు కానీ రెసిడెన్సెస్ కానీ కట్టుకో కట్టుకోవాలనుకుంటున్నారా? అయితే ముందుగా మా ఛానల్ని లైక్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ అండ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి టోటల్గా ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్తో వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్తో ఫార్టీ అండ్ సిక్స్టీ ఫీట్స్ రోడ్తో medchal గంగా వెంచర్లో HMDA అప్రూవల్తో ఈ ప్రాపర్టీ అనేది అయితే ఉంటుంది. ప్రాపర్టీ యొక్క లొకేషన్ చూసుకున్నట్టయితే medchal బస్ స్టాప్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది అయితే ఉంటుంది. N H forty four national highway నుంచి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది అయితే ఉంటుంది. గంగా వెంచర్ అనేది చాలా మంచి డెవలప్డ్ ఏరియా అని చెప్పొచ్చు. మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఇలాంటి ప్రాపర్టీలు అమ్మకానికి అయితే ఉంటే మా ఛానల్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైజ్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ప్లాట్ ఒక డైమెన్షన్స్ చూసుకున్నట్టయితే సెవెంటీ ఫైవ్ ఇంటూ సిక్స్టీతో ఉంటుంది. అలాగే మనకి నార్త్ సైడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అలాగే వెస్ట్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఒక ఓనర్ పర్ స్క్వేర్ యార్డ్కి కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి థర్టీ టూ థౌజండ్, గజం వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసి మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కిందనైనా వాడుకోవచ్చు, లేదా ఇప్పుడు తీసుకొని తర్వాత రీసేల్ చేసిన మంచి ప్రాఫిట్ అనేది అయితే ఉంటుంది. మీ ఫ్యామిలీ సర్కిల్ కానీ ఫ్రెండ్ సర్కిల్ కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటున్నారా, లేదా మంచి బడ్జెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఈ యొక్క ప్రాపర్టీ పూర్తి వివరాలు మీకు కూడా తెలుసుకోవాలని ఉంటే పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. Thank you for watching this video. Do like and subscribe.